గుంటూరు జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మహాత్మా గాంధీ గారి విగ్రహానికి ఘనమైన నివాళులు అర్పించి అనంతరం మీడియా వారితో మాట్లాడుతున్న గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు డొక్కా మాణిక్య వరప్రసాద్. కార్యక్రమంలో గుంటూరు జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు పెరికే కృష్ణమోహన్, డాక్టర్ వైషేక్, చిన్నాబత్తిని వినోద్, నగర వైసీపీ మహిళా అధ్యక్షురాలు గనిగ ఝాన్సీ, కార్పొరేటర్లు చిష్టి, ప్రజా సంఘాల నాయకులు, ఎంజేఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆయన జాతిపితగా, ఈ దేశాన్ని స్వతంత్రం తెచ్చిన వ్యక్తిగా, ఈ దేశానికి అనేక మార్గాలు, అనేక రంగాల్లో మార్గదర్శకం చేసిన మహాపురుషుడు మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ లాంటి మహాపురుషుడు ఈ దేశంలో పుట్టడం నిజంగా ఈ దేశం యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాం. అంత మహాపురుషుడు నడయాడిని ప్రపంచంలో నేను పుట్టడం అదృష్టంగా ఐన్స్టీన్ చెప్పాడు. అలాంటి గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ. అలాంటి మహాత్మా గాంధీ గారు మరణించి మరి ఈరోజు మరణ దినోత్సవం. ఈరోజు ఆయన యొక్క సేవల్ని, ఆయన యొక్క సిద్ధాంతాలను ఒకసారి మననం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేటి కాలానుగుణంగా వాటిని అన్వయించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ దేశంలో మత సామరస్యం నిలబడాలన్నా, కుల అంతరాలు లేని, జెండర్ అంతరాలు లేని, అంటే మహిళా పురుష అంతరాలు లేని సమాజం రావాలన్నా, సమసమాజం రావాలన్నా ఈ దేశానికి మహాత్మా గాంధీ ఆలోచనలే శరణ్యంగా అందరూ భావిస్తూ ఉన్నారు. ఈరోజు రాజకీయ సిద్ధాంతవేత్తలు అందరూ కూడా ప్రపంచం మొత్తం కూడా మహాత్మా గాంధీ గురించి చదువుతూ ఉన్నారు. మహాత్మా గాంధీ సిద్ధాంతాలే ఈ ప్రపంచానికి ఆదర్శంగా శాంతి సామరస్యాలు నెలకొనాలంటే శాంతి పురుషుడు మహాత్మా గాంధీ ఆదర్శాలు తీసుకోవాలని చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రపంచం అనేక చోట్ల విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి, అనేక చోట్ల యుద్ధాలు జరుగుతున్నాయి. ఆ యుద్ధాలకు పరిష్కారం గాజాలో కానీ, ఇటు ఉక్రేనియన్లో కానీ ఇలాంటి యుద్ధాలు పరిష్కారం కావాలంటే మహాత్మా గాంధీ యొక్క ఆలోచనల్ని, ఆ శాంతి మంత్రాన్ని అందరూ పఠించాల్సిన అవసరం ఉంది. ఒక మంచి ప్రపంచాన్ని, ఆయన వైష్ణవ ధర్మాన్ని నమ్మాడు. ఆయన ప్రపంచం ప్రతి వ్యక్తిని ప్రేమించాలని చెప్పాడు. ఆయన ప్రతి జీవిని ప్రేమించాలని చెప్పాడు. ఆయన సాటి మనిషిని గౌరవించాలని చెప్పాడు. ఆయన కుల మతాలు చూడొద్దని చెప్పాడు. ఆయన ఇవన్నీ పరిష్కారం చేయాలని చెప్పాడు. మత సామరస్యానికి ఆయన జీవితం అంతా ధారపోశాడు. ఆ మత హింసను మత సామరస్యాన్ని వ్యతిరేకించే వాళ్ళు, మత ఉన్మాదులు ఆయన చంపారు. గాడ్సే అని వ్యక్తి చంపాడు. ఈరోజు ఆయన చంపేసిన రోజు ఈరోజు. అందువల్ల మత సామరస్యం నిలబడాలంటే మహాత్మా గాంధీ ఆలోచనలు, ఆయన ఎందుకు త్యాగం చేశాడు, ఆయన ప్రాణాలను ఎందుకు విడిచాడు, ఆయన ఎందుకు హత్య గావించబడ్డాడో అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఏం విలువలు ప్రతిపాదిస్తే, ఏం మంచి చేయకపోతే ఆయన చంపారు. మత సామరస్యం కావాలన్నందుకు ఆయన చంపారు. కులాలు పోవాలన్నందుకు ఆయన చంపారు. స్త్రీ పురుష సమానత్వం కావాలని ఆయన చంపాడు. భారతదేశం గొప్పగా ఉన్నందుకు ఆయన చంపారు. అలాంటి వ్యక్తి యొక్క సిద్ధాంతాలని మనం మననం చేసుకొని, మళ్ళీ ఒకసారి పునర్పరిచయం చేసుకొని, ఈ నేటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఈరోజు ఆ సిద్ధాంతాన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేది మా Amaravati Institute of Social Science యొక్క భావన. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మహాత్మా గాంధీ వర్ధంతి జయంతి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆయనకు సంబంధించిన పుస్తకాలను పంచుతూ ఉంటాం, కొత్త పుస్తకాలు ప్రచురణ చేస్తూ ఉంటాం, అనేక సెమినార్లు కండక్ట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు విజ్ఞప్తి చేస్తాం, అన్ని ప్రజా సంఘాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈరోజు స్వదేశీ ఉద్యమం రావాల్సిన అవసరం ఉంది. ఆ రోజు మహాత్మా గాంధీ స్వదేశీ ఉద్యమాన్ని ఏ స్ఫూర్తితో తీసుకున్నారు? స్వదేశీ ఆలోచనలు, స్వదేశీ వస్తువులు, స్వదేశీ ఆర్థిక విధానాలు, అన్ని విషయాల్లో స్వదేశీని స్వీకరించాల్సిన అవసరం ఉంది. విదేశీ మనకు అవసరం లేదు. స్వదేశీ ద్వారానే మనం సామరస్యాన్ని సాధించవచ్చు. స్వదేశీ సిద్ధాంతాల ద్వారానే మన ఆర్థిక పరిపుష్టి చేసుకోవచ్చు. స్వదేశీ సిద్ధాంతాల ద్వారానే మన జీవితంలోని అన్ని రంగాలను అభివృద్ధి చేసుకోవచ్చు అనేది మహాత్మా గాంధీ గారి ఆలోచన. ఆయన ఆలోచన తీసుకెళ్ళాలి, పునర్రచించుకోవాలి, నేటి కాలానికి అనుగుణంగా తీర్చిదిద్దుకోవాలి. మత సామరస్యానికి ఆయన జీవితాన్ని బలిపెట్టాడు ఆయన. అందువల్ల వైష్ణవ జనతో మరి ఆయన యొక్క పాట వైష్ణవం అంటే అందరిని ప్రేమించడం, వైష్ణవం అంటే ప్రకృతి ప్రేమించడం, కాలుష్యాన్ని వ్యతిరేకించడం, జీవితంలో ప్రతి జీవి బతకాల, ప్రపంచంలో ప్రతి జీవి యొక్క ప్రాణానికి విలువ ఉందని చెప్పేది వైష్ణవం. అదే ఆయన ఆచరించాడు, దానికోసం ఆయన మరణించాడు. అందుకనే ఎవరైనా ఏ మతస్థులైనా అన్ని మతస్థులు అన్ని కులాల వాళ్ళని స్వాతంత్రోద్యమం వైపు నడిపించాడు ఆయన. అందరూ కలిసిమెలిసి ఉండే ఒక మాత్రమే భారతదేశాన్ని ఊహించాడు ఆయన. అలాంటి గొప్ప వ్యక్తి యొక్క ఆదర్శాల్ని మనం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా అందరం కూడా ప్రతిజ్ఞ బోనాలి, అందరూ కూడా దానికోసం పనిచేయాలని అందరికీ విజ్ఞప్తి చేస్తాం. ధన్యవాదాలు.
జోహార్ మహాత్మా గాంధీ. ప్రజలందరూ కూడా పాటిస్తూ మేము ఏదైతే బాబూజీ కన్నా కలలు స్వరాజ్యాన్ని మేము అందరం భారతీయ పౌరులుగా అందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఆయన చేసిన త్యాగాలు, ఆయన చేసిన ఫలితాలే ఈ రోజు మేము స్వేచ్ఛంగా గాలి పీల్చుకోగలుగుతున్నాం. ప్రతి ఒక్క భారతీయ పౌరులందరికీ కూడా ఈరోజు ఆయన మరణించిన దినాన్ని ఆయనకి ప్రతి ఒక్కరు కూడా బాధాకరమైన విషయం. అందరూ కలిసికట్టుగా ఈరోజు ప్రతి ఒక్కరు పౌరులకు కూడా, దీనికంటే ప్రజలందరికీ కూడా ఆయన మర్చిపోని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహాత్మా గాంధీ గారు. ఎందుకంటే ఎన్నో త్యాగాలు, ఎన్నో కృషులు చేస్తే కులాలు లేకుండా, మతాలు లేకుండా అందరూ కలిసికట్టుగా మేమందరం ఒకటే, మేము దేశం అంటే మట్టిగా, దేశం అంటే మనుషులు అన్న నినాదాన్ని కూడా మన ప్రజలందరి మనసులో భావాల్లో మర్చిపోకుండా మేము అందరం కలిసికట్టుగా ఉండాలా, చేయాలా.
గాంధీ
మేము ఏదైతే నీతి నిజాయితీగా ప్రతి ఒక్కళ్ళు ఉండాలని చెప్పేసి ఆలోచన విధానం కూడా మేమందరం కలిసికట్టుగా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఈరోజు మన డొక్కా గారి మాణిక్య వరప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేము 12వ డివిజన్లో మన ఇమానీ స్వీట్ షాప్ సెంటర్ దగ్గర గాంధీ బొమ్మ సెంటర్కి విగ్రహానికి మంచి ఆవిష్కరణ చేసి ప్రతి ఒక్కరిని కూడా తెలియజేయాల్సిందిగా మన బాధ్యతగా మేము నెరవేర్చుకుంటున్నాం.
టీవీ గాంధీ దగ్గర ఐరే మాట విద్య గురించి, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర అట్లాంటి అడగండి, సామాజిక న్యాయం గురించి, జగన్ పరిపాలన గురించి అడగండి.
ఈ అవకాశం కల్పించినంత ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రులందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరి పెట్టు, అడుగు, నువ్వు అడుగు.